Hi, welcome to Nuthanareddy Kitchen channel అండి. హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా కర్రీ వచ్చేసి టమాటా, సొరకాయ, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకున్నామండి ముందుగానే. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు కొన్ని వాటర్లో వేసాము నల్లగా అవుతాయని. టమాటా, సొరకాయ, ఆలుగడ్డ కూర త్వరగా కావాలి అనుకునే వాళ్ళు నా వీడియోని చూడండి. కుక్కర్లో చేస్తున్నాను. ఆయిల్ పోసాను. వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మిరపకాయలు, ఉల్లిగడ్డలు ఆయిల్లో గోలియాలండి, మంచిగా గోలాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కుక్కర్లో టమాటా వేసి వండుకునే ఏ కూరలైనా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. కుక్కర్లో వండుకోవడం వలన కూరలు త్వరగా అయిపోతాయి, చాలా సింపుల్గా అయిపోతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. ఇది స్టీల్ కుక్కరు కాబట్టి త్వరగా మాడిపోతాయి, మాడిపోకుండా చూసుకోవాలి. మంచిగా గోలిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇవన్నీ గోలిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసుకొని కలుపుకొని ఆలుగడ్డలు వేసుకోవాలి. ఆలుగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. సొరకాయ ముక్కలు, టమాటాలు, ఆలుగడ్డలు ఇవి రెండు మూడు నిమిషాలు గోలిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి.
నేనైతే టమాటాలు వేసి ఏ కూర అయినా సరే కుక్కర్లోనే చేసుకుంటాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. రెండు మూడు నిమిషాలు ఈ ఆయిల్లో గోలనివ్వాలి. గోలిన తర్వాత కొంచెం కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని ఉప్పు వేసుకోవాలి. సరిపోయిందా లేదా ఇప్పుడే చూడాలి. కొంచెం టేస్ట్ చూడాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఎందుకంటే నేను కుక్కర్లో వండుతున్నా కాబట్టి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ కర్రీ ఎలా ఉంటుందో చూపిస్తాను. మూత పెట్టుకున్న తర్వాత రెండు విజిల్స్ రావాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత కూర ఎలా ఉందో చూపిస్తాను. విజిల్స్ వచ్చేసినాయండి. చూడండి కూర ఎలా ఉందో. ఈ కూరలో నేను వాటర్ పోయలేదండి. టమాటాలు వేసాం కాబట్టి వాటర్ వస్తాయి. మేము ఈ కర్రీ చపాతీలోకి చేసుకుంటున్నాము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి వండుకొని చూడండి. ఈ కూర కుక్కర్లో అయితే ఐదు నిమిషాలలోనే వండుకోవచ్చు. ఈ కూర అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.